ఇప్పుడు అప్పుడు పండుగలు బాగా పడ్డాయి. ఏడ కూర్చున్నా కూర్చుంటే టెట్ రాసిన.
ఇప్పుడు టెట్ రాసినావు మొన్న? ఎన్ని వచ్చాయి?
టెట్లో ఉన్నాయి ఒక డెబ్బై ఎనిమిది మార్కులు.
సే వంద నూట ఇరవై ఉన్న వాళ్ళు ఉన్నారు నీ- నువ్వు పైసల మీద పడ్డావు, పైసల మీద పడ్డావు, చదివేడత్తది ఇక పైసలు వాళ్ళు చూసినాక.
చదవాలయ్యా చదువుతా
ఎవరు కుట్టిరా?
పండు హాయ్ చెప్పు.
అది మొత్తం పెట్టింది ఇది మొత్తం.
క్లోజ్ చేసేసింది.
నువ్వు హాయ్ అను.
వద్దని చెప్పి
మా ఇంట్లో పట్టినాను.
మంచిగా సెట్ అయింది.
ఆగు, హాయ్ చెప్పు నువ్వు.
హాయ్ చెప్పు.
హాయ్.
చేతు సిగ్గైతుందా?
హాయ్.
యాదకుండా అలా చేసినట్టు.
ప్యాకెట్ ఏమని చెప్పు అలా పదహారు పన్నెండు వస్తాయి.
ఉమ్, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
రెండు ప్యాకెట్లు.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈ రోజు ఎల్లమ్మ పట్నాలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ కంపల్సరీ రండి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేద్దాం.
ఏ ఎప్పుడు రమ్మంటావు?
ఇప్పుడే రండి ఫ్రెండ్స్. బుధవారం ఫ్రెండ్స్.